హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో 2 రకాల ఫాస్టింగ్ రెసిపీస్ని అయితే చూపించబోతున్నాను. మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అన్నమాట. sabudana khichdi ఇంకా sabudana vada. నార్త్ ఇండియన్స్ వారు ఉపవాసం ఉన్నప్పుడు ఎక్కువగా ఈ రెసిపీస్ని చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ టైం పండుగలకు మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మరి తయారీ విధానం చూద్దాం. ముందుగా sabudana khichdi తయారీ విధానం చూద్దాం. ఒక కప్పు లావుగా ఉన్న సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక హాఫ్ కప్పు కంటే తక్కువగా వాటర్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని 2 to 3 hours నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేశాక ఇప్పుడు మీడియం సైజు ఆలు తీసుకొని చెక్కు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉడికించుకోలేదు, నేను పచ్చివే వేస్తున్నాను. ఇవి 1 కప్పు వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేము మీడియంలో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. చూడండి, ఆలు చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి, చక్కగా ఉడికిపోయింది కూడా. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా పంచదార. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం నానిన తర్వాత ఇలా ఇలా ఉన్నాయి, పొడి పొడిగా ఉన్నాయి. ఇప్పుడు సగ్గుబియ్యంని వేసుకుందాం. సగ్గుబియ్యం వేసాక పావు కప్పు వేయించిన పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా పల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్నాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ అలాగే ఉంచేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా sabudana khichdi రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సాబుదానాతో వడ. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఒక కప్పు వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం తరుగు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, నిమ్మరసం కొద్దిగా, ఉడికించుకున్న ఆలు ఒకటి వేసుకోవాలి. ఆలు వేసాక ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆలు సగ్గుబియ్యం మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వేయించిన పల్లీలు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇలా తీసుకొని వడలాగా వత్తుకోవాలి. ఇలా చూడండి, ఇలా వడలాగా మొత్తం అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ వడల్లాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయింది. ఇప్పుడు ఇందులోకి వడలు మొత్తం వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు వడలు, ఒక 3-4 వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. ఫ్లేము లో టు మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయ్యాయి, కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చక్కగా కలర్ వచ్చేసాయి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఈజీ అండ్ టేస్టీ sabudana వడలు రెడీ అయిపోయాయి. బయట నుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. ఇలా వీటిని మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్స్లోకైనా త్వరగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మీరు ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.